గారు ఇక్కడే ఉన్నారు కదా, కంప్లైంట్ ఇచ్చింది మీరే, అల్లుణ్ణి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో మీరే చెప్పండి అని ఎస్ఐ అంటాడు. అన్నయ్య, దర్శన్పై మీరు కంప్లైంట్ ఇచ్చారా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా చెల్లెమ్మ, అమ్మాయి కనిపించకుండా వెళ్ళి చాలా సమయమైంది. అల్లుణ్ణి అడుగుతూ ఉంటే ఎలాంటి సమాధానం చెప్పట్లేదు, అందుకే దర్శన్ బాబుపై కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. లాయర్ గారు ఏం బాధపడకండి, అల్లుడితో నిజాలన్నీ బయటికి కక్కిస్తాను కదా అని ఎస్ఐ అంటాడు. ఇక ఎస్ఐ దర్శన్ షర్ట్ పట్టుకుని, ఎరా భార్య ఎక్కడా, ఏం చేశావు, తన్ని వదిలించుకోవాలని హనీమూన్ పేరుతో బయటికి తీసుకెళ్ళావు, తిరిగి తీసుకురాలేదేంట్రా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్ ఎస్ఐ గారు, శరణ్య గురించి ఏమీ తెలీదు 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 అని దర్శన్ ఎస్ఐ చేతిని విదిలించేస్తాడు. ఏంట్రా నువ్వు తెలీదు అని చెప్పగానే వీళ్ళలాగా నమ్మేసి తింగర వెధవలా వెళ్ళిపోతా అనుకుంటున్నావా? ఇన్స్పెక్టర్ వీరభద్రం అంటే డబ్బులకి అమ్ముడుపోయే కకృతి వెధవ కాదురా, ఆడపిల్లలకు న్యాయం చేయాలని పోరాడే నెంబర్ వన్ క్వాలిటీ ఆఫీసర్ని రా అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ ఏది ఏమైనా అయ్యుండొచ్చు, కానీ మాత్రం శరణ్యను ఏం చేయలేదు, అంతా నమ్ముతున్న విధంగా శరణ్యను ఏం చేయలేదు, శరణ్య సంగతి తెలియదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. చా నిజమా అని చెప్పి ఎస్ఐ దర్శన్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయి ఎస్ఐ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. చూడండి ఆనంద భైరవి గారు, మీ అబ్బాయిపై చేయి చేసుకున్నానని మీకు కోపం రావచ్చు, కానీ ఇది వాళ్ళ అమ్మాయి జీవితానికి సంబంధించిన విషయం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. చూడండి ఎస్ఐ గారు, దర్శన్ బాబుపై చేయి చేసుకోవటం కరెక్ట్ కాదు, ఇది కుటుంబ సమస్య చూసుకుంటాము అని లీలావతి అంటుంది. ఇది కుటుంబ సమస్యే కాదనట్లేదు, కానీ మొగుడుతో హనీమూన్కి వెళ్ళి కనపడకపోవడం అనేది వాళ్ళ సమస్య. పద్ధతిలో ఇంట్రాగేషన్ చేస్తాము, కానిస్టేబుల్స్ ఇతన్ని లాక్కురండయ్యా అని ఎస్ఐ అంటాడు. ఒక్క నిమిషం ఆగండి ఎస్ఐ గారు, అన్నయ్య దర్శన్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తారంట, కుటుంబ పరువు పోతుందన్నయ్య, ప్లీజ్ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. శరణ్య ఎక్కడ ఉన్నా తీసుకొచ్చే బాధ్యత. శరణ్యకు దర్శన్కు మధ్య ఏమైనా గొడవలు జరిగి ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయేమో, కానీ దర్శన్ మాత్రం శరణ్యకు హాని చేసే అంత దుర్మార్గుడు కాదు అన్నయ్య, దర్శన్ గురించి బాగా తెలుసు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదేంటి స్టోరీ సారాంశమే, ఆనంద భైరవి పరువు పోవాలి, కుటుంబ గౌరవం పోవాలి, ఆనంద నిలయం కన్నీటి నిలయంగా మారాలనుకున్నానే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు, అమ్మ గీత, దర్శన్ దుర్మార్గుడు కాదమ్మా, వాణ్ణి అలా పెంచలేదమ్మా, ఇప్పుడు తొందరపడడం వల్ల కుటుంబ పరువు పోతుంది. దర్శన్ పోలీసుల చేతుల్లోకి వెళ్ళిపోతే పరిస్థితి వేరే రకంగా ఉంటుందమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి బావగారు, పరిస్థితి అర్థం చేసుకోండి. శరణ్య ఎక్కడ ఉన్నా తీసుకొస్తాం అని రాజేశ్వరరావు విశ్వనాథానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇక గీత విశ్వనాథం ఇద్దరు కూడా కాసేపు ఆలోచించి ఆనంద భైరవి రాజేశ్వరరావుల చేతిలో గట్టిగా పట్టుకుని ఎస్ఐ గారు కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. కేసుని విత్డ్రా చేసుకుంటారా? వేసిన విత్తనం విషంగా మారి మొలకెత్తే సమయంలో పీకు పారేస్తారా? నో నో నో, అలా జరగటానికి వీల్లేదు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లాయర్ గారు కేసుని విత్డ్రా చేసుకోవడం ఏంటి? ఆ అమ్మాయిని వీళ్ళేమైనా చేశారని ఎందుకు ఆలోచించట్లేదు? ఆ అమ్మాయిని చంపేశారేమో, ఒక్కసారి ఆ విధంగా ఆలోచించి చూడండి అని ఎస్ఐ విశ్వనాథాన్ని అంటూ ఉంటాడు. ఇదేనా కన్న ప్రేమ అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు ఎందుకు బలవంతంగా వాళ్ళను ఒప్పించాలని చూస్తున్నారు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. కూడా వచ్చారు కదమ్మా, ఇలానే అన్నానా అని ఎస్ఐ అంటాడు. చెప్పేది ఒకసారి వినండి, మీరు కేసుని వాపస్ తీసుకోవాలని కాంప్రమైజ్ అయినా కాంప్రమైజ్ అవ్వను. మిస్ అయిన శరణ్య తిరిగి వచ్చే వరకు కేసు నడుస్తూనే ఉంటుంది అని ఎస్ఐ చెప్తాడు. ఎస్ఐ గారు కేసు పెట్టిన వాళ్ళు విత్డ్రా చేసుకుంటా అంటుంటే చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నారేంటి? చట్టం చేతుల్లో ఉందనా అని ఆనంద భైరవి ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. హలో ఆనంద భైరవి గారు, ఏదైనా రూల్స్ ప్రకారమే చేస్తానండి. కేసునైతే వాళ్ళు విత్డ్రా చేసుకుంటున్నారు, మరి మరో కేసు సంగతి ఏంటి అని ఎస్ఐ అంటాడు. దాంతో ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా ఎస్ఐ వైపు చూస్తూ ఉంటారు. మరోవైపు శరణ్య కిడ్నాప్ చేసిన రౌడీలు శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య ఇదేంటి స్పృహ కోల్పోయింది అని చెప్పి టెన్షన్ పడుతూ శరణ్య చచ్చిందా అని చెప్పి శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక శరణ్య ఉలుకు పలుకు లేకుండా పడి ఉండటంతో ఒరే అర్జెంటుగా వెళ్ళి మంచులు తీసుకురా అని పక్కన ఉన్న రౌడీకి చెప్తూ ఉంటే సరే అన్న అని చెప్పి పక్కన ఉన్న రౌడీ వెళ్తాడు. ఇక మరోవైపు మరో కేసు ఆ అబ్బాయి మీద ఎవరు పెట్టారు ఎస్ఐ గారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. కనిపించకుండా పోయిన శరణ్య వాళ్ళ అక్క అనన్య అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య పోలీస్ స్టేషన్కి వెళ్ళిన విషయాన్ని కళ్ళకు కట్టినట్టు ఆనందభైరవి వాళ్ళకు ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య తో యాక్టింగ్ చేసుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెల్లెలు కనిపించట్లేదండి, కేసు ఫైల్ చేస్తాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. కూర్చోండి కేసు రాయండమ్మా అని ఎస్ఐ అంటూ ఉంటే లేదు ఎస్ఐ గారు చెల్లెలు ఎక్కడున్నా తిరిగి రావాలని చెప్పి అనన్య ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. కూర్చో అమ్మా, ముందు కూర్చో, చెల్లెల పేరేంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. చెల్లెల పేరు శరణ్య ఎస్ఐ గారు అని చెప్పి అనన్య కంప్లీట్ రాస్తూ ఉంటుంది. మరిది పేరు దర్శన అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవును ఎస్ఐ గారు అని అనన్య చెప్తుంది. ఇంతకు ముందే శరణ్య వాళ్ళ అమ్మ నాన్న అంటే మీ అమ్మ నాన్న వచ్చి కంప్లీట్ ఇచ్చి వెళ్ళారమ్మా అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయినా పర్వాలేదు కంప్లీట్ తీసుకోండి ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ కంప్లీట్ ఉంది కదమ్మా చూసుకుంటాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే, అమ్మా నాన్నలు పరిస్థితులకు అనుకూలంగా ఎప్పుడు మారిపోతారో తెలియదు ఎస్ఐ గారు, అందుకే కంప్లైంట్ తీసుకోండి, చెల్లెలు ఎక్కడున్నా తిరిగి రావాలి, చెల్లెలపైన ప్రాణమంతా పెట్టుకుని బ్రతుకుతున్నాను అని అనన్య యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఎస్ఐ వీరభద్రం అంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను, చెల్లెలు ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను, రోజు నుంచి తను నీ చెల్లెలు కాదమ్మా చెల్లెలు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇది ఆనంద భైరవి గారు జరిగింది. శరణ్య కనిపించట్లేదని అనన్య కంప్లైంట్ ఇచ్చింది, అందుకు అబ్బాయిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అనన్య నువ్వు దర్శన్పై కంప్లైంట్ ఇచ్చావు ఏంటిది అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, దర్శన్ని హనీమూన్ నుంచి వచ్చినప్పటి నుంచి చెల్లెలు ఎక్కడా అని అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు, తప్పనిసరి పరిస్థితిలో దర్శన్పై కంప్లైంట్ ఇచ్చానండి, దర్శన్పై కోపంతో కాదండి అని అనన్య ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమండి అంతా కూడా మరిది గారిని కన్నా బుజ్జి అని బుజ్జగిస్తారు కదా, మరి చెల్లెలపై ఆ మాత్రం ప్రేమ ఉండదా అండి? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసే పెద్దయ్యాము, అలాంటి చెల్లెలపై ఆ మాత్రం ప్రేమ ఉండదా అండి అని చెప్పి అనన్య రోహిత్తో చెప్తూ ఉంటుంది. మామయ్య గారు క్షమించండి, మరిది గారు పోలీసు వాళ్ళ ముందైనా నిజం చెప్తాడని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, కేసుని విత్డ్రా చేసుకోలేను మామయ్య గారు, మరిది గారు క్షమించండి, పై పోలీస్ కంప్లైంట్ ఇచ్చినందుకు మీరు పోలీసులకు సహకరించి చెల్లెలు శరణ్య ఎక్కడుందో చెప్పేయండి అని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఆనంద భైరవికి దర్శన్కి పెళ్లి జరిపించడం, అనన్యను గెలిపించడం కోసం శరణ్య చేసిన సాహసం తెలుసుకుని ఆనంద భైరవి శరణ్యను గౌరవించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చెల్లెలు సంతోషం కోసమే ఇదంతా చేస్తున్నానండి, ప్లీజ్ ఎస్ఐ గారు చెల్లెలు ఎక్కడున్నా తీసుకురండి అని అనన్య ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అనన్య గారు ఏం బాధపడకండి, చెల్లెలు ఎక్కడ ఉన్నా తిరిగి తీసుకొచ్చే బాధ్యత మాది, చెల్లెలు మీకు చెల్లెలపై ఉన్న ప్రేమకు హ్యాట్సప్ చెప్తున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. దర్శన్ గారు కాస్త సహకరించండి, కానిస్టేబుల్స్ వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో కానిస్టేబుల్స్ వెళ్ళి దర్శన్ని అరెస్ట్ చేస్తారు. ఇక అది చూసి అనన్య సంతోషపడుతూ ఉంటే ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా కుంగిపోతుంది. ఇక దర్శన్ని అరెస్ట్ చేసి జీపులో ఎక్కించి స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటే కుటుంబం అంతా ఏడుస్తూ ఇంటి బయటకు వస్తారు. ఇక మరోవైపు శరణ్య కళ్ళు మూసుకుని స్పృహ కోల్పోయి ఉంటుంది. రౌడీలు శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య మేడం శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. శరణ్య పలకకపోవడంతో అనన్యకు ఫోన్ చేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.